Hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పన్నీర్ చిల్లీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన ఫ్రెండ్స్. రెస్టారెంట్ dhaba స్టైల్లో అందరూ చేస్తారు. ఒక్కసారి ఈ పన్నీర్ చిల్లీని ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. పన్నీర్ చిల్లీ కోసంకి నేనైతే ఇక్కడ 250 గ్రామ్ పన్నీర్ తీసుకున్నాను. చిన్న చిన్న క్యూబ్లా కట్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలాగైనా కట్ చేసుకోండి. 12 వెల్లిపాయలు తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న, అల్లం అయితే తురుముకొని పెట్టుకున్న, టీ స్పూన్ మిరియాల పౌడర్ తీసుకున్న, 4-5 పచ్చిమిరపకాయలు పొడుగుతా కట్ చేసుకొని తీసుకున్నా. ఇక్కడ చూడండి, మీడియం సైజు ఉన్న ఉల్లిగడ్డలు మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. మనం చిల్లీలోనే ఇలాగనే యూస్ కడతాం. ఉల్లి బొందు తీసుకున్న, రెండు పెద్ద సైజు ఉన్న క్యాప్సికమ్ తీసుకొని కట్ చేసుకొని ఉంచిన. ఇప్పుడు పన్నీర్కి మసాలా, పన్నీర్ని ఫ్రై చేసుకోవడానికి మసాలా పన్నీర్లో వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను కారం పొడి వేస్తున్నా, పసుపు వేసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. వీటన్నింటిని పన్నీర్కి పట్టేలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకి కార్న్ఫ్లవర్ 2 టేబుల్ స్పూన్లు అవసరం ఉంటుంది. కార్న్ఫ్లవర్ లేని వాళ్ళు మైదా ఉంటే మైదా కూడా వేసుకొని ఈ మసాలా ప్రిపేర్ చేసుకునవచ్చు. ఇలా చేసి మొత్తం పన్నీర్ని ఒక 15 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి మొత్తం కలుపుకొని. ఇక్కడ చూడండి, నేనైతే కలిపి పక్కన ఉంచిన. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ అయితే వేడెక్కింది. నేను ఇక్కడ చైనీస్ వాళ్ళు యూజ్ చేసే కడాయి తీసుకున్నాను. మీ దగ్గర ఏ కడాయి ఉన్నా ఆ కడాయిలోనే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇక్కడైతే ఇనుముతో ఉన్న కడాయి చైనీస్ వాళ్ళు యూజ్ చేస్తారు. ఆ కడాయి అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా వస్తుంది. ఏదైనా మనం చైనీస్వి రెసిపీ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి, రెస్టారెంట్లో కూడా ఇలాగనే చేస్తారు, హోటల్లో కూడా. నేనైతే ఇక్కడ మొత్తం అయితే ఫ్రై చేసి పక్కన ఉంచిన. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి ఉంచిన పచ్చిమిరపకాయలను వేసుకొని కొద్దిగా వేపుకోవాలి. తర్వాత వెల్లుల్లి ముక్కలను వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కలర్ అయితే చేంజ్ కాకూడదు, కొద్దిగా వేపుకోవాలి అంతే. తర్వాత మనం పెట్టిన అల్లం పేస్టుని వేసుకోవాలి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునవచ్చు. నేనైతే ఇక్కడ పిల్లలు తింటలేరు కాబట్టి ఇలా చేసిన. ఇప్పుడు మొత్తం ఆనియన్, ఉల్లి బొందు, ఉల్లిగడ్డ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే మీడియంలోనే ఉంచాలి ఫ్రెండ్స్.
ఎక్కువ కలర్ చేంజ్ కాకూడదు. ఇక్కడైతే కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయి. మనం ఎక్కడైనా హోటల్లో చిల్లీ తిన్నట్లు అయితే పచ్చిగానే ఉంటాయి, కొద్దిగా వేగుతాయి, కొద్దిగా వేగవి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచిన క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే వేపుకోవాలి ఆయిల్లో. మీరు ఎప్పుడైనా పన్నీరు చిల్లీ ట్రై చేశారా? ట్రై చేయకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగంత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అయితే మనం తర్వాత కూడా యాడ్ చేసేది ఉంటుంది. అందు గురించి ఇప్పుడు నేను ఈ వెజిటేబుల్కి ఉప్పు పడితే కొద్దిగా సాఫ్ట్గా అవుతాయి, అందు గురించి యాడ్ చేసి వెజిటేబుల్ని ఉడికించిన మూత ఉంచి ఇక్కడ చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. సాఫ్ట్గా అయితే అయినవి క్యాప్సికమ్, ఉల్లిపాయలు. ఎంత కారం కావాలో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసిన, ఒక ప్యాకెట్ పన్నీర్ చిల్లీ మసాలా వేసుకున్న. ఇది ఏ స్టోర్లో అయినా ఈజీగానే దొరుకుతుంది, తెచ్చుకొని పన్నీర్ చిల్లీలో యూజ్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తాన్ని కలుపుకోవాలి. ఇంకా సాసేజ్ అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం మొత్తం కలిపిన తర్వాత 2 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇక్కడ సాసేజ్ని యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద స్పూన్లో రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఒక పెద్ద అదే స్పూన్తో నేను అన్ని సాసెస్లు వేస్తున్నాను. ఇక్కడ చూడండి, green chilli sauce, vinegar, white vinegar వేస్తున్నాను. సోయా సాస్ కూడా వేసుకున్నాను. అదే స్పూన్తో, ఒకటే స్పూన్ తోటి అన్నీ సేమ్ ఈక్వల్ క్వాంటిటీలోనే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి పన్నీర్ చిల్లీని. రెస్టారెంట్లో, హోటల్లో, డాబాలో ఎక్కడైనా పన్నీర్ చిల్లీ తీసుకున్నట్లయితే ఈ సాసెస్లు అయితే యూస్ చేస్తారు. ఈ సాసెస్ యూజ్ చేయడం వల్లనే మనకి పన్నీర్ చిల్లీ ఇంట్లో చేసినప్పుడు, బయట ఎక్కడైనా తిన్నప్పుడు డాబాలో అలా టేస్ట్ రావాలంటే ఇలా చేయండి. ఇప్పుడు మొత్తం అయితే కలుపుకున్న. ఇప్పుడు మనం ఒక స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఈ మిరియాల పౌడర్ వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం అయితే గ్రేవీ అయితే చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో పన్నీర్ చిల్లీ గ్రేవీ. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎంత పల్చగా కావాలో గ్రేవీ అంత వాటర్ యాడ్ చేసుకోండి, నీళ్ళు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చపాతీలు అన్నం కోసంకి గ్రేవీ ప్రిపేర్ చేసిన 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసిన. ఎక్కువ పల్చగా ఉంటే బాగుంటలేదు అని అనుకుంటారేమో, కానీ Paneer chilli gravy స్టిక్గానే గట్టిగానే వస్తుంది. ఎలా అంటే మనం లాస్ట్లో 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ లేని వాళ్ళు ఉంటే మైదా పిండి అయినా ఇంకా బియ్యం పిండి అయినా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు. గ్రేవీ అయితే చాలా స్టిక్గా వస్తుంది. హోటల్లో అయితే కార్న్ఫ్లవర్ యూజ్ చేస్తారో లేదో తెలియదు, కానీ మనం ఇంట్లో చేసుకుంటే కార్న్ఫ్లవర్ బియ్యం పిండి చూసుకోండి. ఎక్కువ శాతం అయితే మైదా పిండి కార్న్ఫ్లవరే యూస్ చేస్తారు చిల్లీలో. ఇక్కడ చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం అయితే గ్రేవీ అయితే ఉడికింది. ఇప్పుడు ఒక చిన్న కొద్దిగా అంత చిటికెడంతనే అజినోమోటో వేసిన. అజినోమోటో వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే రెస్టారెంట్లో కూడా ఎక్కువనే వేస్తారు, కానీ మనకి ఈ పిల్లలకి హెల్త్ కోసంకి అంత బాగుండలేదు. అందుకోసంకే నేను ఇక్కడ చిటికెడంతనే యాడ్ చేసిన. ఇంకా అజినోమోటో లేని వాళ్ళు ఉంటే షుగర్ కూడా వేసుకునవచ్చు, చక్కెర. ఇప్పుడైతే గ్రేవీలో మనం ఫ్రై చేసి ఉంచిన పన్నీర్ ముక్కలను వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం అయితే పన్నీర్ ముక్కలు వేసిన చాలా బాగా గ్రేవీ అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పన్నీర్ చిల్లీ. అంటే హోటల్లో రెస్టారెంట్లో అయితే ఎక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి అందరికీ ఫ్యామిలీ వాళ్ళకి సర్వ్ చేస్తే వాళ్ళకు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది వాళ్ళు తింటుంటే. ఇక్కడ చూడండి, మొత్తం గ్రేవీ అయితే కొంచెం పల్చగా ఉంది. ఇప్పుడు మనం పేస్ట్లా చేసి ఉంచిన కార్న్ఫ్లవర్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాలు అలాగనే ఉడికించుకోవాలి. మొత్తం అయితే కలిపి గ్రేవీ చూడండి, లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను ఎంత గట్టిగా అయ్యిందో గ్రేవీ. చాలా బాగుంటుంది ఈ పన్నీర్ చిల్లీ రెసిపీ. ఇప్పుడు లాస్ట్లో ఉల్లి బొందును వేసుకోవాలి. చైనీస్ వాళ్ళు ఇలాగనే వేసి ఇస్తారు. మనం చైనీస్ స్టైల్లో చేస్తే పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇంట్లో ఏవైనా డిఫరెంట్గా చేస్తే వాళ్ళకి ఇష్టంగా తింటారు. అందు గురించి నేనైతే ఎక్కువ శాతం అయితే మా పిల్లల కోసంకి డిఫరెంట్గా రెసిపీలు ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే మొత్తం నా ఛానల్లో ఉన్న రెసిపీలని చూడండి. మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, ఇంకెవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మొత్తం గ్రేవీ చూడండి చాలా బాగా వచ్చింది, చాలా మంచిగా వచ్చింది. గ్రేవీ గట్టిగానే వచ్చింది. పన్నీర్ ముక్కలు కూడా చాలా బాగా గ్రేవీలో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే పన్నీర్ చిల్లీ హోటల్ స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో, డాబా స్టైల్లో ఎలా చేస్తారో ఇలా చేసి మీకు చూపించిన. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పన్నీర్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడు ఈ పన్నీర్ చిల్లీ ట్రై చేస్తున్నారు, మీకు ఎలా కుదురుతుందో కామెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏవైనా రెసిపీలు కావాలంటే కామెంట్ చేయండి, మీకోసంకి రెసిపీ చేసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఏవైనా dhaba స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో, హోటల్ స్టైల్లో ఏవైనా chillies recipe, non veg veg recipes కావాలంటే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకోసంకి వీడియో చేసి నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. పన్నీర్ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye friends, thank you for watching.